Hi, hello, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా సెకండ్ టాపిక్ దేశాలు పార్లమెంట్లు. నిన్నైతే రాష్ట్రాలు రాజధానులు చూసాం కదా, ఇప్పుడు దేశాలు పార్లమెంట్లు. వీటిని కూడా చాలా ఈజీ వేలో చాలా బాగా అయితే కోర్సుతో గుర్తుంచుకుందాం. వీడియో మీకు ఒకసారి మీకు గుర్తుండకపోతే ఒక 2-3 టైమ్స్ చూడండి, లేదా నోట్బుక్లో నేను ఎలా అయితే వీడియో చేశానో అలాగే మీరు రాసుకోండి. ఎందుకంటే ఒకే పార్లమెంట్కి చెందినవి ఒక దగ్గరే రాశాను. సో నేను వీడియోలో ఎలా ఇచ్చానో అలాగే మీరు రాసుకున్నట్లయితే మీకు కోర్సు రాసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, గుర్తుంచుకోవడానికి ఇంకా ఈజీగా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
పాకిస్తాన్, శ్రీలంక, Canada, Malaysia, New Zealand, England ఈ 7 దేశాలను పార్లమెంటును పార్లమెంట్ అనే పిలుస్తారు. ఇప్పుడు మనం కోడ్ చూద్దామండి. పాకిస్తాన్ పార్లమెంట్లో ఉన్న స్త్రీలు భారతదేశం రావటానికి కన్నడ మల్లేష్ దగ్గర న్యూ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. పాకిస్తాను స్త్రీలంట మన భారతదేశం రావడానికి కన్నడ భాష వచ్చే మల్లేష్ దగ్గర న్యూ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. ఇంగ్లీష్ వ్యక్తి దగ్గర ఇంగ్లీష్ నేర్చుకోవట్లేదంట. కన్నడం మాత్రమే తెలిసిన మల్లేష్ దగ్గర వీళ్ళు న్యూ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారంట. అది పార్లమెంటు స్త్రీలు. సో ఇప్పుడు కోడ్ చూద్దామండి. కోడ్లో వివరణ చూద్దాం. పాకిస్తాన్ పార్లమెంటులో ఉన్న స్త్రీలు. పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ దేశము, పార్లమెంట్ అంటే అక్కడ పార్లమెంట్ అనే పిలుస్తారు ఈ 7 దేశాలని. అందుకే పార్లమెంట్ అనేది ఇక్కడ మిడిల్లో మెన్షన్ చేశాను. ఎక్కడ పార్లమెంట్ అంటే పాకిస్తాన్ పార్లమెంట్లో ఉన్న స్త్రీలు. స్త్రీలు అంటే ఇక్కడ శ్రీలంక. భారతదేశం రావటానికి, భారతదేశం మన దేశం రావటానికి కన్నడ మల్లేష్ దగ్గర, కన్నడ అంటే కెనడా, మల్లేష్ అంటే ఇక్కడ మలేషియా, మల్లేష్ దగ్గర న్యూ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. న్యూ ఇంగ్లీష్, న్యూ అంటే న్యూజిలాండ్, ఇంగ్లీష్ అంటే ఇంగ్లాండ్. మరొక్కసారి నేను కోడ్ చెప్తాను అండి. పాకిస్తాన్ స్త్రీలు మన భారతదేశం రావటానికి కన్నడ మల్లేష్ దగ్గర న్యూ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. సో ఈ 7 దేశాలను పార్లమెంట్ అనే పిలుస్తారు. నెక్స్ట్ చూద్దాం. National assembly. ఇక్కడ ఎన్ఎన్ తీసుకున్నాం. ఎన్ అంటే నేషనల్, ఏ అంటే assembly. Austria, Kenya, Sudan, Vietnam, Jordan, Taiwan, Hungary, Senegal, Belgium, Botswana, Thailand, Tunisia, Liberia, Lebanon, France, Cambodia, Kuwait, దక్షిణ కొరియా, జాంబియా, ఇరాక్.
ఇది కొంచెం పెద్ద కోడ్ అనమాట. సో దీన్ని మీరు ఏదైనా నోట్బుక్లో రాసుకోండి. ఈ కోడు మీకు గుర్తుంటే దేశంలో పార్లమెంట్ను నేషనల్ అసెంబ్లీగా పిలుస్తారో మీకు ఈజీగా గుర్తుంటుంది. కోడ్ చెప్తాను, ఒకసారి వినండి. ఆస్ట్రియా కన్యను చూడాలని ప్రయత్నం చేస్తుంటే జోరుగా వానొచ్చింది. జోరుగా వానొచ్చింది. దానితో నాకు అంటే ఇక్కడ ఎన్ఏ, నాకు హంగ్రీగా ఉందని శనగలు తెచ్చి బజ్జీలు వేసుకొని బోటు మీద తాయిగా తిని ట్యూషన్ నుండి లైబ్రరీకి వెళ్ళాను. అక్కడ ల్యాబ్లో ఫ్యాన్ తిరగడంతో కబోర్డ్లో నుండి వైట్ కలర్లో ఒక కొరియర్ కనిపించింది. దానిలో జాబుకి ఇంకా రాకు అని ఉంది. చూసారా ఫ్రెండ్స్, మరొకసారి కోడ్ చెప్తాను వినండి. ఆసియా కన్యను చూడాలని ప్రయత్నం చేస్తుంటే జోరుగా వానొచ్చింది. ఏ కన్య అంట? ఆస్ట్రియా కన్య. ఆస్ట్రియా కన్యను చూడాలని ప్రయత్నం చేస్తుంటే జోరుగా వానొచ్చింది. దాంతో నాకు అంటే ఇక్కడ ఎన్ఏ నేషనల్ అసెంబ్లీ, నాకు హంగ్రీగా ఉందని, ఆకలిగా ఉందని శనగలు తెచ్చి బజ్జీలు వేసుకున్నాను. వేసుకొని బోటు మీద తాయిగా తిని ట్యూషన్ నుండి లైబ్రరీకి వెళ్ళాను. అక్కడ ల్యాబ్లో ఉన్న ఫ్యాన్ తిరగడంతో, ల్యాబ్లో ఫ్యాన్ తిరగడంతో కబోర్డ్లో నుండి వైట్ కలర్లో ఒక కొరియర్ కనిపించింది. దానిలో జాబుకి ఇంకా రాకు అని ఉంది. సో మీరు కోడ్ 2 టైమ్స్ చూసారు కాబట్టి దానికి వివరణ కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఆస్ట్రియా కన్యను, ఆస్ట్రియా కన్యను అంటే కన్య అంటే వివాహం కానిది. సో ఆస్ట్రియా కన్య అంటే ఇక్కడ ఆస్ట్రియా అంటే ఆస్ట్రియా, కన్య అంటే కన్యా. చూడాలని ప్రయత్నం చేస్తుంటే, చూడాలని అంటే ఇక్కడ సూడాన్, ప్రయత్నం అంటే వియత్నాం. చేస్తుంటే జోరుగా వర్షం వచ్చిందట. జోరుగా అంటే జోర్డాన్. వాన వచ్చింది, వాన అంటే ఇక్కడ తైవాన్. దానితో నాకు హంగ్రీగా ఉందని, దానితో నాకు నా అంటే ఇక్కడ ఎన్ఏ నేషనల్ అసెంబ్లీ, హంగ్రీగా ఉందని అంటే ఆకలిగా ఉందని శనగలు తెచ్చి, హంగ్రీ అంటే ఇక్కడ హంగేరీ, శనగలు తెచ్చి అంటే ఇక్కడ సెనగల్.
బజ్జీలు వేసుకొని, బజ్జీ బజ్జీ అంటే ఇక్కడ బెల్జియం, బజ్జీలు వేసుకొని బోటు మీద, బోటు మీద అంటే బోట్స్వానా, థాయిగా థాయిలాండ్, తిని ట్యూషన్ నుండి ట్యూషన్ ట్యునీషియా, లైబ్రరీకి వెళ్ళాను లైబీరియా, అక్కడ ల్యాబ్లో, ల్యాబ్లో అంటే లెబనాన్, ఫ్యాన్ తిరగడంతో, ల్యాబ్లో ఉన్న ఫ్యాన్ తిరిగిందంట, ఆ ఫ్యాన్ అంటే ఇక్కడ ఫ్రాన్స్, ఫ్యాన్ తిరగడంతో కబోర్డ్లో నుండి, కబోర్డ్లో నుండి అంటే ఇక్కడ కంబోడియా, వైట్ కలర్లో ఒక కొరియర్ కనిపించింది. వైట్ కలర్ అంటే కువైట్, కొరియర్ అంటే ఇక్కడ దక్షిణ కొరియా. దానిలో జాబుకి ఇంకా రాకు అని ఉంది. జాబుకి, జాబ్ అంటే జాంబియా, ఇంకా అంటే ఇంకా రాకు. మరొకసారి నేను కోడ్ చెప్తాను ఫ్రెండ్స్. ఆస్ట్రియా కన్యను చూడాలని ప్రయత్నం చేస్తుంటే జోరుగా వాన వచ్చింది. దానితో నాకు హంగ్రీగా ఉందని శనగలు తెచ్చి బజ్జీలు వేసుకొని బోటు మీద హాయిగా తిని ట్యూషన్ నుండి లైబ్రరీకి వెళ్ళాను. అక్కడ ల్యాబ్లో ఫ్యాన్ తిరగడంతో కబోర్డ్లో నుండి వైట్ కలర్లో ఉన్న కొరియర్ కనిపించింది. దానిలో జాబుకి ఇంకా రాకు అని ఉంది. అమెరికా, కొలంబియా ఈ రెండు దేశాల్లోని పార్లమెంటును కాంగ్రెస్ అని పిలుస్తారు. అయితే ఇది ఎలాగా కోడ్ చూద్దామండి. ఆమె గ్రేసు కొలవలేము. ఆమె అంటే ఇక్కడ అమెరికా, గ్రేస్ అంటే కాంగ్రెస్, కొలవలేము అంటే కొలంబియా. Next national Congress. ఇక్కడ నేషనల్ కాంగ్రెస్ని ఎన్కేగా తీసుకున్నాను. దేశాలు చూద్దామండి. బ్రెజిల్, బోలివియా, వెనిజులా, అర్జెంటీనా ఈ నాలుగు దేశాల్లోని పార్లమెంటును నేషనల్ కాంగ్రెస్ అని పిలుస్తారు. కోడ్ ఎలాగో చూద్దామండి. బిజీగా ఉండే ఎన్కే బుల్లి వ్యాన్ మీద అర్జెంటుగా వచ్చాడు. బిజీగా ఉండే ఎన్కే, బిజీగా ఉండే ఎన్కే అంటే నెల్లూరు కుర్రాడు, చాలా బిజీగా ఉంటాడంట. అలాంటిది బుల్లి వ్యాన్ మీద అర్జెంటుగా వచ్చాడంట. బిజీగా ఉండే, బిజీ అంటే బ్రెజిల్, ఎన్కే అంటే నేషనల్ కాంగ్రెస్, బుల్లి వ్యాన్ మీద, బుల్లి అంటే బోలివియా, వ్యాన్ అంటే వెనిజులా, అర్జెంటుగా వచ్చాడంటే Argentina. Next people's assembly. People's అసెంబ్లీని పిఏగా తీసుకున్నాను. ఇప్పుడు దేశాలు చూద్దామండి. Somalia, Mozambique, Albania, Egypt, Myanmar ఈ 5 దేశాల్లోని పార్లమెంటును పీపుల్స్ అసెంబ్లీ అని పేరుతో పిలుస్తారు. ఇప్పుడు ఎలా గుర్తుపెట్టుకుందామో చూద్దామండి. సోము పిఏ మీద మోజుతో ఆల్బమ్ను ఈజీగా మాయం చేశాడు. మీకు ఈ యొక్క టర్మ్స్ ఇబ్బందిగా ఉన్నట్లయితే క్షమించండి, మనం కోడ్ గుర్తుపెట్టుకోవాలి కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేశాను. సోము పిఏ మీద మోజుతో ఈజీగా ఆల్బమ్ను మాయం చేశాడు. సోము అంటే ఇక్కడ సోము అనే వ్యక్తి, సోము అంటే సోమాలియా, పిఏ అంటే పర్సనల్ అసిస్టెంట్ అని అంటాం కదా. సో పిఏ మీద మోజుతో, పిఏ అంటే పీపుల్స్ అసెంబ్లీ, మోజుతో అంటే మొజాంబిక్, ఆల్బమ్మను అంటే ఇక్కడ ఆల్బేనియా. ఈజీగా మాయం చేశాడు, ఈజీ అంటే ఈజిప్ట్, మాయం చేశాడంటే మయన్మార్. సోము అనే వ్యక్తి పిఏ మీద మోజుతో ఆల్బమ్మను ఈజీగా మాయం చేశాడు. నెక్స్ట్ నేషనల్ పీపుల్స్ అసెంబ్లీ, దీన్ని ఎన్పిఏగా తీసుకున్నాను. ఇక్కడ దేశాలు చూద్దామండి. Madagascar, Algeria, Cape Verde island. ఇక్కడ వడ్డీ అని మిస్టేక్ పడిందండి, కొంచెం సెర్చ్ చేసుకోండి. కేప్ వర్ది ఐలాండ్, అంగోలా. ఇప్పుడు ఇది కోడ్ ఎలాగో చూద్దామండి. భాస్కర్కి అలర్జీ ఉంది, వద్దని నా పిఏ గోల్ చేస్తుంది. భాస్కర్కి అలర్జీ ఉంది అని వద్దని నా పిఏ గోల్ చేస్తుంది. భాస్కర్ అంటే మడగాస్కర్, అలర్జీ అంటే అల్జీరియా, వద్దు అంటే కేప్ వర్ది ఐలాండ్, వర్దీని వద్దు అనుకున్నాను. అంగోలా గోల్ చేస్తుందంటే అంగోలా. భాస్కర్కి అలర్జీ ఉంది వద్దని నా పిఏ గోల్ చేస్తుంది. నా పిఏ అంటే NPA, National People's Assembly. Afghanistan Shura లేదా లోయా జిర్గా, ఇరాన్, మాల్దీవులు ఈ రెండింటిని కూడా మజ్లిస్ అనే పిలుస్తారు. అంటే ఈ రెండు దేశాల్లో పార్లమెంట్ను మజ్లిస్ అనే పిలుస్తారు. Syria People's Council. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ షోరా లేదా లోయా జిర్గా ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామో చూద్దాం. ఆపు నీ స్థానం లోయలోనే, షోరత్వం ఎందుకు? ఆపు అంటే ఆఫ్గా, నీ అంటే నీ స్థాన్ అంటే నీ స్థానం, ఆపు నీ స్థానం ఎక్కడ? లోయలోనే, లోయలోనే అంటే లోయా జిర్గా, సోరత్వం ఎందుకు? షోరా. ఈ రెండు కూడా అంటే ఆఫ్ఘనిస్తాన్ దేశం యొక్క పార్లమెంట్ని ఏమని పిలుస్తారంటే షోరా లేదా లోయా జిర్గా. సో రెండు గుర్తుండాలనే కోడ్ రెండింటికి కూడా కలిపెట్టానండి. ఒకసారి మరొకసారి చెప్పుకుందాం. ఆపు నీ స్థానం లోయలోనే, షోరత్వం ఎందుకు? నెక్స్ట్ ఇరాన్, మాల్దీవులు ఈ రెండు దేశాల్లోని పార్లమెంటును మజ్లీస్ అని పిలుస్తారనమాట. ఇప్పుడు గుర్తుపెట్టుకుందాం. మజ్లీస్ని మజ్ను అనుకున్నాను, ఇరాన్ రాను అనుకున్నాను, మాల్దీవులను మళ్ళీ, లైలా అంటుందంట, మజ్ను మళ్ళీ రాను. మళ్ళీ అన్న దగ్గర కూడా ఈ పలుకుతుంది, మళ్ళీ రాను, ఇరాన్. మళ్ళీ అంటే మాల్దీవులు. మజ్ను, మజ్ను అంటే ఇక్కడ Majlis. Next Syria people's council. ఇప్పుడు ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే, సిరి లేకపోతే పీపుల్స్ అందరూ కౌన్సిల్స్ ఇచ్చేవాళ్ళే, సిరి లేకపోతే అందరూ కౌన్సిల్ ఇచ్చేవాళ్ళే. సిరి అంటే డబ్బు, డబ్బు లేకపోతే పీపుల్స్ అందరూ అంటే ప్రజలందరూ కౌన్సిల్ ఇచ్చేవాళ్ళే. సిరియా అంటే సిరియా, పీపుల్స్ అందరూ కౌన్సిల్ ఇచ్చేవాళ్ళంటే people's council. Next Israel Knesset, Saudi Arabia Majlis Al Shura, Nepal national panchayat, Bhutan Tshogdu, Bangladesh Jatiya Sangsad. ఇప్పుడు ఇవి ఎలా గుర్తుపెట్టుకుంటామో చూద్దామండి. ఇజ్రాయెల్ నెస్సెట్, నెస్సెట్ ఇది కూడా ఇంపార్టెంటేనండి. ఇజ్రా నా షర్ట్ బాగుందా, ఇజ్రా నా షర్ట్. చూడండి నెస్ షర్ట్ అనేది నెస్సెట్, నెస్సెట్. ఇజ్రా, ఇజ్రాయెల్ని ఇజ్రా అని తీసుకున్నాను. ఇజ్రా నా షర్ట్ బాగుందా, Knesset. Saudi Arabia Majlis Al Shura. అరే మజ్ను షూర్గా సాదీకి వస్తావా? అరే మజ్ను, అరే అంటే అరేబియా, మజ్ను ఇందాక మజ్లిస్ని మజ్ను అనుకున్నాం కదా, ఇక్కడ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని షూర్ అని కూడా యాడ్ చేశాను అనమాట. షూర్గా అంటే షూరా, షాదీ అంటే పెళ్ళికి వస్తావా, షాదీ అంటే ఇక్కడ సౌదీ. అరే మజ్ను షూర్గా షాదీకి వస్తావా. నెక్స్ట్ నేపాల్ నేషనల్ పంచాయతీ. ఇది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నే అంటే నేషనల్, పాల్ అంటే పా అంటే పంచాయతీ. అలాగైనా గుర్తుపెట్టుకోవచ్చు, లేదంటే పంచాయతీలో పాలిస్తారు, లేదా పంచాయతీని పాలిస్తారు అంటే పాలిస్తారు అంటే పాలించడం, అలాగైనా గుర్తుపెట్టుకోవచ్చు. లేదా పంచాయతీలో పాలు అమ్ముతారు లేదా పాలు ఇస్తారు. నెక్స్ట్ భూటాన్ సోంగుడు. భూటాన్ అంటే బూట్లు, సోంగుడును సోక్ అనుకుందాం. బూట్లు వేసుకుంటే సోక్గా ఉంటాయి లేదా సోక్గా కనిపిస్తాయి. నెక్స్ట్ బంగ్లాదేశ్ జతీయ సంసద్. బంగ్లాలో జాతీయ సంపద ఉంది. సంసద్ని సంపద అనుకున్నాను, సంపద అనుకున్నాను. జతీయని జాతీయ అనుకున్నాను. బంగ్లాదేశ్ని బంగ్లా అనుకున్నాను. బంగ్లాలో జాతీయ సంపద ఉంది. నెక్స్ట్ మాసిడోనియా సోబ్రని. మాసిడోనియా సోబ్రని ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే మాసిపోయింది ధోని శుభ్రం చెయ్యి అంటే మనం వాడుకునే పదాలని ఇక్కడున్న పదాలతో అన్వయించుకోవాలన్నమాట. శుభ్రం అనకుండా శుభ్రం అనుకుంటే మనకు ఆ వర్డ్ గుర్తుంటుంది. మాసిపోయింది ధోని శుభ్రం చెయ్యి. మాసి అంటే మాసి, ధోని అంటే ఇక్కడ డోనియా, మాసిడోనియా. శుభ్రం చేయంటే సోబ్రని. Next Indonesia People's Consultative Assembly. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే పీపుల్స్ను కన్సల్ట్ చేయాలంటే అసెంబ్లీ ఇంట్లోనే ఉండాలి. పీపుల్ను కన్సల్ట్ చేయాలంటే అసెంబ్లీ ఇంట్లోనే ఉండాలి. పీపుల్ కన్సల్ట్ అంటే ఇక్కడ పీపుల్స్ కన్సల్టేటివ్ అసెంబ్లీ. అసెంబ్లీ ఎక్కడ ఉండాలంటే ఇంట్లో అంటే Indonesia. Next Laos Supreme People's Assembly, Uttara Korea Supreme People's Assembly. ఈ రెండు దేశాల్లో పార్లమెంటును సుప్రీం పీపుల్స్ అసెంబ్లీ అనే పిలుస్తారు. సో ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సుప్రీం హీరోకి లావు ఉత్తరం వచ్చింది. సుప్రీం హీరో అంటే ఇక్కడ సుప్రీం పీపుల్స్ అసెంబ్లీ. లావు అంటే లావోస్, ఉత్తరం అంటే ఉత్తర Korea. Next Japan diet. జపం అంటే ఏదైనా అంటే తినకుండా ఉండడం అనమాట. జపం అంటే డైట్ అన్నా కూడా తిండి తగ్గించడం, ఫుడ్ తగ్గించడం అనమాట. సో రెండు దగ్గర దగ్గరగానే ఉంటుంది. సో జపం డైట్ లేదా అలాగైనా గుర్తుపెట్టుకోండి, లేదా డైట్ స్టూడెంట్స్ జపం చేస్తున్నారు అలాగైనా గుర్తుపెట్టుకోండి teachers. Next Australia federal parliament, Switzerland federal assembly. Australia important అండి. ఆస్ట్రేలియా ఫెడరల్ పార్లమెంట్ ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే పార్లమెంట్లో పెడల్ తొక్కాలని ఆశయలే, ఆశయలే అంటే ఆశ లేదు అని అర్థం. పార్లమెంట్లో పెడల్ అంటే సైకిల్ తొక్కే సైకిల్లోని ఒక భాగం అనమాట పెడల్. సో పార్లమెంట్లో పెడల్ తొక్కాలని ఆశయలే, ఆశయలే అంటే ఆస్ట్రేలియా, పెడల్ అంటే federal parliament. Switzerland federal assembly. అక్కడ పార్లమెంట్లో అంటే ఇక్కడ అసెంబ్లీలో స్వెటర్ లేకుండా పెడల్ తొక్కాలి. పార్లమెంట్లో పెడల్ తొక్కాలని ఆశ లేదు, కానీ అసెంబ్లీలో పెడల్ తొక్కాలంటే స్వెటర్ లేకుండా అయినా తొక్కొచ్చు, లేదా స్వెటర్ వేసుకొనైనా పెడల్ తొక్కొచ్చు. అసెంబ్లీలో స్వెటర్ లేకుండా పెడల్ తొక్కాలి. స్వెటర్ అంటే స్విట్జర్లాండ్, పెడల్ అంటే federal assembly. Next Mongolia, great people's Khural. Great people's Khural. ఇక్కడ మంగోలియాని మంగా అని తీసుకున్నాను. గ్రేట్ పీపుల్స్ అంటే యాజ్ it is తీసుకున్నాను. కురాల్ని ఖురాన్ అంటున్నాను. ఇక్కడ కోడ్ చూద్దామండి. ఖురాన్ చదివే గ్రేట్ పీపుల్స్లో మంగా ఒకరు. ఖురాన్ చదివే గ్రేట్ పీపుల్స్లో మంగా ఒకరు. ఖురాన్ అంటే ఇక్కడ కురాల్. గ్రేట్ పీపుల్స్ అంటే as it is great people's Khural. Manga అంటే Mongolia. Next Russia Duma. Russia Duma, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామో చూద్దాం. దోమ రస్నా తాగుతుంది. రస్నా అంటే రష్యా, దోమ అంటే డ్యూమా. ఇంకోలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. రష్యా వాళ్ళు పార్లమెంట్లో దోమలను పెంచుతారు. రష్యా వాళ్ళు పార్లమెంట్లో దోమలను పెంచుతారు. నెక్స్ట్ ఐర్లాండ్ ఐరిచ్ టాస్. ఇక్కడ పేరులోనే ఉంది ఐర్లా ఐరీ, లేదా అలాగైనా గుర్తుపెట్టుకోవచ్చు. లేదా ఐరన్ I రిచ్గా ఉంది. ఐరన్ అంటే ఐరన్ బాక్స్ లేదా ఇనుము. I rich అంటే చాలా కాస్ట్లీగా ఉందని. ఐరన్ అంటే ఐర్లాండ్, I rich అంటే Irish toss. Next Norway Storting. Storting navy వాళ్ళు ఏవైనా స్టోర్ చేస్తారు. నావీ అంటే నార్వే, స్టోర్ అంటే Storting. Next Sweden Riksdag. Sweden Riksdag. స్పీడ్గా రిక్షా మీద డాగ్ను ఎక్కించాలి లేదా ఎక్కించి రిక్షా తొక్కాలి. స్పీడ్ అంటే రిక్షా మీద డాగ్ను ఎక్కించుకొని తొక్కాలి, లేదా రిక్షా మీద డాగ్ను ఎక్కించుకొని స్పీడ్గా తొక్కాలి. మీద డాగ్ అంటే రిక్స్ డాగ్, స్పీడ్గా అంటే స్వీడన్. డెన్మార్క్ ఫోకెటింగ్. డెన్లో ఉండేవాళ్ళు పాకెట్లు కట్ చేస్తారు. డెన్లో ఉండేవాళ్ళు పాకెట్లు కట్ చేస్తారు. డెన్ అంటే డెన్మార్క్, పాకెట్ అంటే pocketing. Next Poland, Poland Sejm. ఇక్కడ కూడా ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఈ సీజన్లో పో లండన్, ఈ సీజన్లో పో లండన్. ఈ సీజన్ అంటే సెజం, పో లండన్ అంటే పో లండ్. ఇంకోలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ సీజన్లో పోలేం, ఈ సీజన్లో పోలేము అంటే ఎక్కడికి పోలేము. ఈ సీజన్ అంటే సెజం, పోలేము అంటే పోలాండ్. ఇంకోలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. పోలవరం ప్రాజెక్టు ఈ సీజన్లో కట్టాలి, పోలవరం ప్రాజెక్టు ఈ సీజన్లోనే కట్టాలి. పోలవరం అంటే పోలాండ్, సీజన్ అంటే సెజం. అంటే ఈ మూడు కోడ్లో కూడా సీజన్ అనే తీసుకున్నాం, సెజంని. Next Netherland states general. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే స్టేట్స్ general knowledge రావాలంటే మెదడు బాగా పనిచేయాలి. ఇక్కడ మెదడు అనుకోకూడదు, మెదడే కాకపోతే మనం చదివేటప్పుడు నెదడులా అని చదివితే మనకు గుర్తుంటుంది. స్టేట్స్ general knowledge రావాలంటే మెదడు బాగా పనిచేయాలి. నెక్స్ట్ జర్మనీ బుండెస్టాగ్ బుండే స్టార్ట్ అంటే ఒకటి ఎగువ సభ, ఒకటి దిగువ సభ అనమాట. బుండే స్ట్రాంగ్ అనేది దిగువ సభ, బుండే స్టార్ట్ అనేది ఎగువ సభ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే స్ట్రాంగ్ బండి స్టార్ట్ చేసేసరికి జ్వరం వచ్చింది. స్ట్రాంగ్ బండి, బుండేని బండి అని తీసుకున్నాము. యాజ్ it ఈస్గా స్ట్రాంగ్ స్టార్ట్, జర్మనీని జ్వరం అనుకున్నాను. స్ట్రాంగ్ బండి స్టార్ట్ చేసేసరికి, స్ట్రాంగ్ బండి అంటే బుండే స్ట్రాంగ్, స్టార్ట్ అంటే బుండే స్టార్ట్ చేసేసరికి జ్వరం వచ్చిందంటే Germany. Romania grand national assembly. ఇక్కడ రుమేనియాని రూమ్ అనుకుందాం. నేషనల్ అసెంబ్లీలో రూములు గ్రాండ్గా ఉంటాయి, ఎందుకంటే అసెంబ్లీ కాబట్టి కొంచెం రిచ్గానే కడతారు. నేషనల్ అసెంబ్లీలో రూములు గ్రాండ్గా ఉంటాయి, గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ బల్గేరియా నోడ్నో సుబ్రని. బల్గేరియా అంటే భలే అని తీసుకున్నాను, శుభ్రమని శుభ్రని శుభ్రం అని తీసుకున్నాను. నోడ్ అంటే నోడ్నో అంటే నోట్స్ అని తీసుకున్నాను. రియా అంటే ఒక అమ్మాయి పేరు. రియా నోట్స్ భలే శుభ్రంగా ఉంది, రియా నోట్స్ భలే శుభ్రంగా ఉంది. రియా అంటే బల్గేరియా, నోట్స్ అంటే ఇక్కడ నోడ్నో, శుభ్రం అంటే శుభ్రని. ఎలా ఉందంట? భలే ఉందంట బల్గేరియా. నెక్స్ట్ స్పెయిన్ క్రోట్స్. కోట్ వేసుకుంటే పెయిన్ వస్తుంది, కోట్ వేసుకుంటే పెయిన్ వస్తుంది. కోట్ అంటే ఇక్కడ క్రోట్స్, స్పెయిన్ అంటే పెయిన్. జెనీలియా బుగ్గే బుగ్గ. జెనీలియా అంటే ఇక్కడ టాంజానియా, బుగ్గే అంటే బుంగే. దక్షిణాఫ్రికా హౌస్ ఆఫ్ అసెంబ్లీ అంటే దక్షిణంగా హౌస్ ఉంది, హౌస్ దక్షిణంగా ఉంది, అలాగే గుర్తుపెట్టుకోవచ్చు.
నెక్స్ట్ జైరీకి నేను పెట్టలేదు, మీరు పెట్టుకోండి టీచర్స్. నెక్స్ట్ ఐస్లాండ్ ఆల్థింగ్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రపంచంలో అతి పురాతనమైన పార్లమెంట్ ఏదని అంటే ఆల్థింగ్. ప్రపంచంలో పార్లమెంట్ని ఏర్పాటు చేసుకున్న తొలి దేశం ఏదని అడిగితే ఐస్లాండ్. ప్రపంచంలో అతి పురాతనమైన పార్లమెంట్ ఏదంటే ఆల్థింగ్. ఎందుకంటే ఇది క్రీస్తుకు 930లో ఏర్పాటు చేయబడిందండి. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఐస్లాండ్ ఆల్థింగ్. దీనికి వీలైతే కోడ్ చెప్తాను చూడండి. అన్ని విషయాలు ఐస్తోనే ముడిపడి ఉన్నాయి. ఐస్తోనే, ఐస్ కళ్ళని అనుకోవచ్చు, లేదా ఐస్ కూలింగ్ అయినా అవ్వచ్చు. అన్ని విషయాలు ఆల్ థింగ్, థింగ్ అంటే థింగ్స్ అంటే విషయాలు కదా. సో ఇక్కడ ఆల్ థింగ్ అన్ని విషయాలు ఐస్తోనే ముడిపడి ఉన్నాయి. చైనా నేషనల్ పీపుల్స్ కాంగ్రెస్, ఇది ప్రపంచంలో అతిపెద్ద పార్లమెంట్. ఇది కూడా చైనా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద పార్లమెంట్ ఏదని అడగొచ్చు, చైనా.
సో ఇది టీచర్స్ దేశాలు పార్లమెంట్కి సంబంధించిన కోర్సు. ఈ కోర్సు అన్నింటిలో ఏ కోడ్ నచ్చిందో మీకు టైం ఉంటే కామెంట్ తెలియజేయండి. లేదంటే మీకు జీకేలో ఇంకా ఏ టాపిక్ సంబంధించిన వీడియోస్ కావాలో, ఏ టాపిక్ సంబంధించిన కోర్స్ కావాలో కామెంట్ కూడా తెలియజేయండి. నిన్నైతే దేశాలు కరెన్సీకి సంబంధించిన కోర్స్ కావాలన్నారు, అది రేపైతే అప్లోడ్ చేస్తాను. సో ఇది టీచర్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.